నాలుగో తీసేస్తే, రెండో మూడో తగ్గిస్తే అప్పుడు 47 దగ్గరకు వస్తుంది, 46 దగ్గరకు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ పార్టీ పుంజుకుని ఒక 5% ఓట్లు సాధిస్తే అది వైసీపీ ఓట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్.
వైసీపీకి 45%కి పడిపోతే వీళ్ళు 47%కి వచ్చి అధికారంలోకి రావాలి.
హ్మ్.
46.5%తో 2014లో అధికారంలోకి వచ్చారు.
హ్మ్.
45% ఓట్లతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు.
హ్మ్.
కాబట్టి jagan దగ్గరికి 5% ఓట్లను తగ్గించడం, వీళ్ళకి 6.5% ఓట్లు పెంచుకోవడం, ఇది అందులో ఎజెండాలో భాగమే షర్మిల.
హ్మ్. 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 ఇప్పటికే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒక రకంగా ఈమె వెంటే ఉన్నారు. ఇంకా ఏ పదవి ఇస్తారో ఏంటనేది క్లారిటీ లేదు. అసంతృప్తులు కూడా పెరుగుతున్నారు వైఎస్ఆర్సీపీలో. రాజీనామాలు చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ ఫ్లోటింగ్ అంతా అటు టీడీపీలో వెళ్ళలేక ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందా? వాళ్ళకొక ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ అవుతుందా?
తెలివైన రాజకీయ నాయకుడు నాకు తెలిసి కాంగ్రెస్ వైపు వెళ్ళడు. బుద్ధి బుర్ర ఉన్నటువంటి వాడైతే వెళ్ళడు. లేదు ఏదో ఒకటి కాలక్షేపం అనుకుంటే వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే ఒక పార్టీలోకి వెళ్ళి పోటీ చేయడం అంటే ఆషామాషి ఏం కాదు. ఒక ఎన్నికల్లో పోటీ చేస్తూ ఇప్పుడు సిట్టింగ్గా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి మళ్ళీ పోటీ చేయడం అంటే కనీసం 10-15 కోట్లు ఖర్చు పెట్టాలి కదా.
అంటే ఆప్షన్ లేనప్పుడు ఏం చేస్తారు?
అదే ఆప్షన్ లేనప్పుడు ఏం చేయాలి? అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేయి. కాంగ్రెస్లోకి వెళ్తే కాంగ్రెస్ అనే దాన్ని ప్రజలు ఆదరించే పరిస్థితిలో ఉన్నారా లేదా? ఏం చేయాలి? కొద్ది రోజులు వెయిట్ చేయాలి టైం వచ్చేదాకా. అంతేగాని కాంగ్రెస్లోకి వెళ్ళి కూర్చుంటే ఏమవుతుంది? శాశ్వతంగా బంద్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 50,000.